హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో D S C final key and results కోసం అయితే అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మనకు డిఎస్సి ఫైనల్ కీ అనేది ఆగస్టు లోపే ఇస్తామని అన్నారు, కానీ ఆగస్టు లోపు అయితే ఇవ్వలేదు. అయితే ఫైనల్ కీపై అభ్యంతరాలు స్వీకరించారు. మొత్తం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు అయితే స్వీకరించారు. ఆ అభ్యంతరాల పరిశీలన పూర్తయినట్లు నిన్ననే విద్యాశాఖ తెలియజేయడం జరిగింది. మొత్తం పరిశీలన పూర్తయిన తర్వాత కీ రిలీజ్ చేస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. అయితే ఈరోజు సాయంత్రం లోపు ఈ ఫైనల్ కీ అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో చాలామంది అభ్యర్థులు అయితే నమ్మట్లేదు, ఎందుకంటే చాలా యూట్యూబర్సు వస్తుంది, ఈ రేపు వస్తుంది, ఈనాడు వస్తుంది అని చెబుతున్నారు, కానీ కీ కీ అయితే రావట్లేదు అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఈరోజు వస్తుందా రాదా అని కూడా అడుగుతున్నారు అనమాట. సో కన్ఫామ్గా ఈరోజు అయితే ఈ ఫైనల్ కీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఈరోజే అంటే సాయంత్రం లోపు అయితే అప్లోడ్ చేస్తారంట. అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఐదు గంటల తర్వాతనైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో మీరు ఎవరు కూడా కంగారు పడవద్దు, ఖచ్చితంగా ఈరోజు అయితే ఫైనల్కి అయితే రావడం అనేది జరుగుతుంది.